రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూలై నెల 2024 సంవత్సరం 2వ తేదీ మంగళవారం రోజున vkota పూలమార్కెట్ నందు దిగుబడి పెరగడంతో స్వల్పంగా తగ్గిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 160 రూపాయలు, గరిష్ట ధర 220 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 70 రూపాయలు. ఎల్లో కలర్ రోజా పూలు కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 35 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 40 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 70 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 250 రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 260 రూపాయలు. vkota పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
80, 190, 200, 5, 205, 205, 205, 205, 210, 210, 210, 210, 210, 110, 150, 150, 150, 150, 150, 150, 150, 155, 155, 155, 155, 155, 160, 160, 160, 160, 160, 160 రూపాయలు, 160, 160 రూపాయలు, 160, 160, 160 రూపాయలు, 160, 20, 30, 40, 50, 60, 65, 70, 70 రూపాయలు, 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 లిల్లీ 70 రూపాయలు, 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 70 రూపాయలు. నా 10, 20, 30, 40, 50, 60, 65, 65, 65, 65, 65, 65 రూపాయలు, 70, 70 రూపాయలు, 70, 70 రూపాయలు, 70 రూపాయలు, 70, 70 రూపాయలు, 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 40, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 25, 30, 30 రూపాయలు, 60, 65, 65, 65, 65, 65, 65, 65, 65 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు. నా 10, 20, 30, 40, 50, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు. నా 10, 20, 30, 40, 50, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 55 రూపాయలు, 55 రూపాయలు, 55, 56, 56, 56, 60, 50, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు.
40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు కాకడాలు, 60 రూపాయలు, 80 రూపాయలు.